ఈరోజు బైబిల్ ధ్యానము. అన్ని శక్తులు మీవే. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు వారికి బోధించుడి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. యేసు మృతులలో నుండి పునరుత్థానుడైనప్పుడు పరలోకంలోను భూమి మీదను ఆయనకు సర్వాధికారము ఇవ్వబడెను. భూమిపై మనం ప్రాధాన్యత లేని వారిగా కనిపించవచ్చును. కాబట్టి మీరు వెళ్ళండి అను పదజాలము మనకు కూడా అదే శక్తి మరియు అధికారము ఇవ్వబడిందని రూఢిగా తెలుపుచున్నది. ఆఫ్రికాలో ఒక మిషనరీ మహిళకు కొందరు ఆఫ్రికన్ వ్యక్తులచే ఏర్పాటు చేసిన ఒక చిన్న సంఘం ఉంది. ఒకరోజు వారు ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు ఒక మంత్రగాడు ఆ సంఘంలోనికి ప్రవేశించి, నేను ఒక అద్భుతము జరిగించబోచున్నాను అని అతను చెప్పాడు. మీ యొక్క యేసు దీనికంటే గొప్ప అద్భుతం చేయగలిగితే నేను క్రైస్తవుడిగా మారిపోదును అని చెప్పి ఆమెతో సవాలు చేశాడు. సమస్త శక్తులను ఒక్కటిగా చేరినప్పుడు కలుగు శక్తి కంటెను గొప్ప శక్తి అధికారము యేసుకు కలదని ఆ మిషనరీ తల్లిగారు ఎరిగి ఉండెను. ఆ సవాలును అంగీకరించి అపవాదికి కలిగి ఉన్న దానికంటే ప్రభువైన యేసుక్రీస్తునకు మహా గొప్పదైన అధికారమును శక్తియు కలవని ఆ మంత్రికునికి నిరూపించి చూపవలనని చిన్న కూటమిగానున్న ఆ సంఘమంతయు మిషనరీ తల్లిగారిని ప్రోత్సాహపరిచెను. ఆ మాంత్రికుడు సంఘం ఎదుటికి వచ్చి తన ముఖాన్ని నేలకు ఆనించెను. అతడు ఏదో మంత్రములు వల్లించుచుండగా అతని శరీరము నేల నుండి పైకి లేవనారంభించెను. అతడు ముఖమును నేల మీద మోపిన స్థలము నుండి ఆ శరీరము ప్రసంగ వేదిక యొక్క ఎత్తు వరకు పైకి లేచెను. దానిని చూచిన వెంటనే అంతకంటే మరే గొప్ప అద్భుతము చేయగలనని ఆ మిషనరీ తల్లిగారు విభ్రాంతి చెందిరి. నిజముగానే ఆమె అప్పటి వరకు ఒక్క అద్భుతము కూడా చేసి ఉండలేదు. అయితే ఆమెయు సంఘస్థులందరినూ ప్రార్థించుచుండగా పరిశుద్ధాత్మ అభిషేకము అధికారముతోనూ శక్తితోనూ ఆమె మీదికి వచ్చెను. ఆమె వెంటనే ఆ మిషన్ ఆ మ ఆ మనుషుని వైపుగా తన చేతులు చాపి, ప్రభువైన యేసు నామంలో అతన్ని విడిచిపొమ్ము సాతానా అని అతనిలో ఉన్న దురాత్మను గద్దించెను. వెంటనే గుండెకు బుల్లెట్లు తగిలినట్లుగా ఆ మంత్రగాడు నేలపై బరువైన బస్తాలా పడిపోయాడు. అటు పిదప ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించే వరకు అతను తన చేతులను కదిలించలేకపోయాడు.
ప్రియమైన దేవుని బిడ్డ, నీలో ఉన్నవాడు లోకంలో నున్నవాని కంటే గొప్పవాడు. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మన దేవుడు తన నామము యొక్క మహిమ నిమిత్తము గొప్ప కార్యములను చేయును.